Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ స్వీట్ రెసిపీ అండి, క్యారెట్ హల్వా. ఇలా చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం తయారీ విధానం చూసేద్దాం. ముందుగా అయితే నేను క్యారెట్ తీసుకున్నానండి. రెగ్యులర్గా మనం యూజ్ చేస్తాం కదా కర్రీకి, ఆ క్యారెట్ తీసుకొని శుభ్రంగా కడిగి పీల్ తీసేసి ఇలా తురిమి పెట్టుకున్నానండి. చూడండి, ఇప్పుడైతే మనము తయారీ చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించేసి కొద్దిగా ఇందులో నెయ్యి అయితే వేసుకుందాము. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందామండి. మీ దగ్గర లేకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడైతే మనము ఈ నెయ్యి కరిగాక ఇందులో మనము డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే కొన్ని జీడిపప్పులు అయితే వేసుకుంటున్నాను. అలానే కొన్ని బాదం అండి, సన్నగా తరిగి అయితే వేసుకుంటున్నాను. అలానే కొన్ని కిస్మిస్, ఎండు ద్రాక్ష అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని నేతిలో బాగా వేయించుకుందాము దోరగా. మనకు టేస్ట్ బాగుంటుందండి ఈ నేతిలో వేయించుకోవడం వల్ల. ఇలా వేగాక మనము వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు మనము ఈ ప్యాన్లోకి ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసుకుందాము. నేనైతే త్రీ కప్స్ అండి, మూడు కప్పులు అయితే క్యారెట్ తురుము అయితే వేసుకుంటున్నాను. త్రీ కప్స్ అయితే వేసుకుంటున్నానండి. త్రీ కప్స్ క్యారెట్ తురుముకైతే one cup milk, one cup sugar అయితే తీసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ క్యారెట్ తురుముని మనము లో ఫ్లేమ్లో నిదానంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ముందుగా మనము ఈ క్యారెట్ తురుము పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే పడుతుందండి ఇలా మగ్గడానికి క్యారెట్ తురుము. ఇలా మూత పెట్టేసుకొని మనము ఈ క్యారెట్ తురుముని మగ్గనిద్దాము. చూడండి, మనకి ఇప్పుడు ఈ క్యారెట్ తురుము అయితే మగ్గింది. మనమైతే ఇప్పుడు ఇందులో పాలైతే వేసుకుందామండి. ఈ మిల్క్ అయితే కాచి చల్లార్చినవి అండి, ఇవైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఈ పాలు క్యారెట్ తురుము బాగా కలుపుకొని ఉడకనిద్దాము. ఇలా క్యారెట్ తురుము పాలలో ఉడకడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలకైతే స్వీట్ తక్కువ వేసి చేసిస్తే చాలా బాగా తింటారండి ఇష్టంగా.
ఇలా మనము మూత పెట్టేసి అయితే కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇప్పుడు చూసేద్దామండి, మనకైతే క్యారెట్ తురుము ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మనం ఇందులో పంచదార చక్కెర అయితే వేసుకుందామండి. నేనైతే త్రీ కప్స్ క్యారెట్ తురుముకి వన్ కప్ పంచదార అయితే వేసుకుంటున్నానండి. మనం తీసుకునే క్యారెట్ స్వీట్నెస్ని బట్టి మనము ఈ చక్కెర అయితే యాడ్ చేసుకోవాలి. పిల్లలకి పెట్టేలా ఉంటే షుగర్ అయితే చాలా తగ్గించి వేసుకోండి. వన్ కప్ చెప్పా కదా, దానికంటే ఇంకొంచెం తగ్గించి వేసుకోండి. స్వీట్నెస్ ఎక్కువగా తినే వాళ్ళైతే వన్ కప్ వేసుకోండి. ఇప్పుడు మనము ఇలా పంచదారని ఈ క్యారెట్ తురుముని బాగా కలుపుకొని ఉడకనిద్దామండి. ఈ ప్రాసెస్ అంతా మనకు మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో జరుగుతుందండి, బాగుంటుంది. అప్పుడైతే హై ఫ్లేమ్ పెడితే బాగుండదు. ఫ్లేము తగ్గించుకుంటూ ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకు బాగా ఉడికిపోయింది. ఇలా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా ఉడకనిద్దాము. ఇప్పుడు మనకు చూడండి, ఆ నెయ్యి అంతా సపరేట్ అయ్యి చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము ఈ స్టేజ్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ అండి, యాలకుల పొడి అయితే యాడ్ చేసుకుందాము. ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని కలిపేసుకుందామండి. ఇప్పుడైతే మనకు యమ్మీ టేస్టీ క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకొని తినేయడమే, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడన్నా మన ఇంట్లో క్యారెట్ ఎక్కువగా ఉన్నప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ స్వీట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe to Abhi Bhavi channel. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.